కాబట్టి క్రైస్తవ కుటుంబాలన్నీ కూడా ఆలోచించాలి. ఈరోజు పిల్లల్ని దేవుళ్ళో పెంచడం కంటే విలువైన ఆస్తి ఇంకొకటి లేదండి.
ఎందుకంటే మిమ్మల్ని వేడుకునేది ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డని sunday school పరిచర్యకి పంపండి. బిడ్డని పరిచర్యలో ఏ తలంతు ఉంటే ఆ తలంతు చదువుల కంటే ముందు కూడా దేవుని తలంతులో వాడబడడానికి మరి ఆ బిడ్డలకి చెప్పండి.
యేసు ప్రేమ చాటుటే నా అభిలాష, యేసు ప్రేమ పొందవే ఓ మనసా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి.
Praise Lord brother.
Justin Jesus Telugu YouTube channel చూస్తున్న వారందరూ కూడా దేవుని నామంలో వందనాలు.
అందరికీ వందనాలండి.
మరి మన ముందున్న కుటుంబం అకుల ప్రిస్కిల్ల గారు, అలాగే వాళ్ళిద్దరు పిల్లలండి. ముఖ్యంగా ఈ వీడియోలో మేము చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడిన వాక్యం మీ అందరికీ తెలుసు కదా. ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లల్ని ఏ చదువు చదివిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏ ఉద్యోగం వస్తే బాగుంటుంది, వాళ్ళకి ఎంత ఆస్తి కూడబెడితే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు. కానీ వారిని దేవుళ్ళో ఎలా పెంచాలి, ఎందుకు దేవుళ్ళో పెంచాలి? బైబిల్లో చాలా సన్నివేశాల్లో దేవుని ఎరుగని ప్రజలు వచ్చారు, ఆ వచ్చిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి తెలియకపోవడం వల్ల ఎన్ని నష్టాలు వచ్చాయి మనం చూసాం. కాబట్టి క్రైస్తవ కుటుంబాలన్నీ కూడా ఆలోచించాలి. ఈరోజు పిల్లల్ని దేవుళ్ళో పెంచడం కంటే విలువైన ఆస్తి ఇంకొకటి లేదండి. కాబట్టి ఈ రోజు మన ముందున్న కుటుంబం అదే జరుగుతుంది. చక్కగా వాళ్ళు దేవుళ్ళో ఎలా పెంచుతున్నారు, ఎందుకు పెంచుతున్నారు, ఎందుకు దేవుళ్ళో పెంచాలనే విషయాలు మరి వారి మాటల్లో ఉన్నాం. ప్రైజ్ లార్డ్ అండి.
Praise Lord brother.
చెప్పండి బ్రదర్.
అందరికీ దేవుని పేరట వందనాలండి. మరి బిడ్డలు ఈ రీతిగా వాడబడ్డానికి మరి దేవుని మహాకృప. మొదటిగా దేవుని నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రీతిగా బిడ్డలు వాడబడాలంటే మా శక్తి మా బలము కాదు, కానీ కేవలం దేవుని కృప. అయితే దేవుని కృపతో వాడబడుతున్నారు. ముఖ్యంగా మనం తల్లిదండ్రులుగా చేయవలసిన పని ఏంటంటే వారి యొక్క తలంతును కూడా మనం ఏం చేయాలంటే దేవునిలో వాడబడేలా ఉపయోగించాలి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఒక తలంతు ఉంటది. మరి అది దేవుని యొక్క పనిలో వాడబడితే దేవుని పనిలో వాడబడినంత సంతృప్తి మరి దేంట్లోనే ఉండదు. అయితే ఒక విషయం దేంట్లో చెప్పవలసింది ఏంటంటే మొదటగా మరి sunday school పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. దీనికి ఏంటంటే పునాది ఏంటంటే పిల్లలు ఒక రీతిగా ఉండాలంటే sunday school పరిచర్య. మరి మా సేవకులు పెట్టిన ఆ sunday school పరిచర్యను బట్టి 3 సంవత్సరాల బట్టి నుంచి కూడా బాబు ఆ వాయించడానికి మరి దేవుడు కృప చూపాడు. ఆ పెట్టుంటే పెట్టి మీద వాయించేవాడండి. ఆ వాయించినప్పుడు అలాగే నా సేవకుడు ఎంతో ఎంకరేజ్ చేసేవాడు. ఆడి చిన్న కుర్రోడు ఏం వాయించడానికి కాకుండా ఆ బాబుని అలా ఎంకరేజ్ చేసి ఆ కాంగో ఇచ్చి అలాగే ఒక ఆయన కీబోర్డ్ ఇచ్చి వాడిని ఎంతగానో ఎంకరేజ్ చేశారు. ఆ sunday school పరిచర్య ద్వారా పిల్లలు మరి ఎంతవరకు మరి ఆ పాప కూడా పాడడానికి బాబు వాయించడానికి దేవుడు ఎంతో కృప చూపాడు. ఒక పాస్టర్ గారు అయితే మరి ఎంతో కష్టపడి రాత్రులు పగల బాబుకి నేర్పారు. మరి ఇదంతా ఏంటంటే కేవలం దేవుని కృప. మేము మేము చిన్న ప్రాయంలో దేవుని తెలుసుకోలేదండి. ఎందుకంటే ఆ భాగ్యం దేవుడు నా పిల్లలకి ఇచ్చాడు. మరి అనేక మంది కుటుంబాలు మరి దేవుని తెలుసుకున్న కుటుంబాలు ఇవాళ పిల్లల్ని sunday school పంపుతూ లేదు, వారి పరిచర్యకు పంపుతూ లేదు. ఇది చాలా, ఎందుకంటే sunday school పరిచర్యకు పంపడం వల్ల మీ పిల్లలు ఎంతో గొప్పగా దేవునిలో వాడబడతారు. ఎందుకంటే బాలుని నడవలసిన త్రోవను వాడికి నేర్పించము, పెద్దవాడయ్యాక దాని నుండి తొలగిపోడు.
ఆమేన్. హల్లెలూయా.
అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా చెప్తున్నాడు ఏంటంటే, నీ పిల్లలు కూర్చున్నప్పుడు నడిచినప్పుడు కూడా వారికి ఏం చేయమన్నాడు అంటే దేవుని యొక్క మాటలు ఆ నోట పెట్టమంటున్నాడు. మరి మనం చేయవలసిన పని ఏంటంటే ఈ రోజులో మనం ఏం చేయక్కర్లేదండి. ఆ ఉదయాన్నే లేపి ఆ బిడ్డను sunday school పరిచర్యకి ఆ సేవకుడికి అప్పచెప్పగలిగితే ఆ బిడ్డలు ఎలా వాడబడే వారుగా ఉంటారో మనకి ఎంతో ఆనందంగా ఉంటది. ఇవాళ బిడ్డలు ఎలా వాడబడుతున్నారంటే మేమైతే ఏమీ చేయలేమండి. ఆ దేవుని కృప, సేవకుల యొక్క ప్రార్థన, అనేక మంది ప్రార్థన ఈ బిడ్డలు ఎలా వాడబడ్డానికి. మరి బ్రదర్ ఎంతగానో మరి బిడ్డల కొరకు మరి దూరం నుంచి వచ్చి ప్రయాసపడి మరి అలాగే మాకైతే ఇంకా సాక్ష్యం చెప్పాలా, మరి సమయం లేదు కాబట్టి మేము ఇప్పుడు చెప్పం. ఒకప్పుడు మేము సాక్ష్యం పంచుకుంటాం. మరి బిడ్డల కొరకే కొద్ది మాటలు చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క బిడ్డ కూడా sunday school పంపండి. మరి దేవుని పేట మేము ఎందుకంటే మిమ్మల్ని వేడుకునేది ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డని sunday school పరిచర్యకి పంపండి. బిడ్డని పరిచర్యలో ఏ తలంతుంటే ఆ తలంతు చదువుల కంటే ముందు కూడా దేవుని తలంతులో వాడబడడానికి మరి ఆ బిడ్డలకి చెప్పండి. వాడికి కాంగో కొట్టే తలంతు ఉంటే కాంగో, పాటలు పాడే తలంతులు ఉంటే పాటలు పాడే తలంతులు, వాక్యం చెప్పే తలంతు ఉంటే వాక్యం చెప్పే తలంతులు, ఆ బిడ్డను వాడడానికి కృప చూపించండి. ఎందుకంటే మనం చేయలేని పని మన బిడ్డలు చేస్తున్నందుకు మనం దేవుని నామాన్ని ఎంతో సంతోషపడాలి. మరి అటువంటి కృప దేవుడు దయచేసినందుకు మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మా కుటుంబంలో ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బట్టి మరి దేవుని ఎంతో స్తుతింటున్నాను. బిడ్డకు పాటలు పాడే భాగ్యం ఇచ్చాడు, అలాగే బాబుకి కీబోర్డ్ కొట్టే భాగ్యం ఇచ్చాడు. ఇంకనూ కూడా మా బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. పాప కృపా పూర్ణిమ, బిడ్డలేమో మరి కరుణాదీపక్, అలాగే నా భార్య ప్రిస్కిల్ల, మరి నా పేరు అకులే అండి. మా కొరకు, మా సేమా సంఘం కొరకు, మా కుటుంబాల కొరకు మరి మీరు ఎంతగా ప్రార్థన చేయమని అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దీవించమని అడుగుతూ దేవుని నామాన్ని వందనాలు చెల్లించుకుంటున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఎలా పెట్టుకోవాలా? గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా.